తనపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా పార్టీకి, ప్రజలకు సేవ చేస్తానని తెలంగాణ రాష్ట్ర ట్రేడ్ కార్పోరేషన్ చైర్మన్ అయిత ప్రకాష్ రెడ్డి హామీ ఇచ్చారు. పదవీ బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారి పారిశ్రామిక ప్రాంతంలో ఆయన పర్యటించారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో ఆయన మీడియాతో మాట్లాడారు. గ్రామ స్థాయి నుంచి ఎదిగిన తనకు ప్రజా సమస్యలపై అవగాహన ఉందని, పారదర్శకంగా వ్యవహరించి న్యాయం చేస్తానన్నారు. ప్రభుత్వానికి, ప్రజలకు వారధిగా ఉంటూ తనకిచ్చిన పదవికి వన్నె తెస్తానన్నారు. తనపై నమ్మకంతో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన అవకాశాన్ని ప్రజాసేవకు అంకితం చేస్తానన్నారు. ట్రేడ్ కార్పొరేషన్ చైర్మన్ గా ప్రతిపాదించిన మంత్రి శ్రీధర్ బాబుకు బాధ్యతలు అప్పగించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ప్రకాష్ రెడ్డి కృతజ్ఞతలు తెలిపారు.
కాంగ్రెస్ పార్టీ పక్షంగా నేను మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీ పరంగా మా పెద్దలు కీర్తిశేషులు శ్రీపారావు గారి శిష్యరికం లోపల నేను ఇప్పటి వరకు గత 40-45 సంవత్సరాలుగా పార్టీలో ఒక ముఖ్యమైన కార్యకర్తగా వారు ఇచ్చినటువంటి సలహాల మేరకు నేను మా నియోజకవర్గ పరంగా కానీ, జిల్లా పరంగా కానీ, ఉమ్మడి జిల్లా పరంగా కానీ చాలా కాంగ్రెస్ పార్టీ పరంగా పనిచేసినాను. నన్ను దానికి గుర్తించి నాకు ఇలా భూపాలపల్లి జిల్లా అధ్యక్షునిగా నియామకం చేస్తూ శ్రీధర్ బాబు గారు నా మీద నమ్మకం ఉంచి చేసినారు. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కూడా ఇలా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. దానికోసం నా మీద పార్టీ ఏదైతే కాంగ్రెస్ పార్టీ పరంగా నాకు కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చిందో దాన్ని ఖచ్చితంగా న్యాయం చేస్తానని, ఎందుకంటే గతంలో కూడా నేను సర్పంచ్గా, ఎంపీపీగా ఎట్లా మా గ్రామానికి, మండలాలకు ఎట్లా న్యాయం చేసిందో అదేవిధంగా ఈ మన తెలంగాణ రాష్ట్రానికి ఉన్న వంతు కర్తవ్యంగా ఖచ్చితంగా వారు ఇచ్చినటువంటి ఈ పదవికి న్యాయం చేస్తారని కోరుతూ మన ప్రథమంగా మన రామగుండం మున్సిపాలిటీకి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ సోదరి సోదరులందరికీ నా ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.